అందరికీ నమస్తే. కాటన్ సబ్ డివిజన్ నుండి మహాముత్తారం వెళ్ళే రూటు అంటే ప్రధానంగా ఈ ఏరియా నుంచి ఏదైతే కరీంనగరు ఈ ఈ ఇట్లా ఈ జిల్లాల నుంచి వెళ్ళడానికి ఇది ప్రధాన రహదారి. అయితే ఇక్కడ ఏం జరిగింది కదా అంటే మనం కొర్లకుంట గ్రామస్తులు ఫోన్ చేస్తే వెళ్ళడం జరిగింది. ఎందుకని అని అంటే ఒకసారి ఈ విజువల్స్ చూడండి, మీకు చూపెడతా. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే రోడ్డు చిప్స్ ఉంటుందా, లేస్ పైప్ చిప్స్ ఆ మాదిరి ఇరిగిపోతుంది రోడ్డు వేస్తే. అంటే మనం మరో బీహార్ను చూస్తాం, ఇక్కడ యూపీని చూస్తాం. ఎందుకని అంటే అక్కడ మీరు చూసుకున్నట్టయితే ఇక్కడ చూడండి, మీరు చూడండి, ఇక్కడ మీకు చూసే ప్రయత్నం చేస్తాయో అది ఎట్లుందంటే జస్ట్ ఇట్లా అంటే విరిగిపోతుంది, రోడ్డే విరిగిపోతుంది, అక్కడ వేసిన డాంబర్ విరిగిపోతుంది. ఎంత దారుణం అంటే మీకు చెప్తా, మీకు అక్కడ గ్రామస్తులు ఏం మాట్లాడుకున్నారు వాళ్ళ అభిప్రాయాన్ని మీకు ఒకసారి తెలిపే ప్రయత్నం నేను చేస్తా, చూడండి ఒకసారి. రోడ్డు ఇట్లా పలు పగులుద్దా? రోడ్డు ఎంత దారుణంగా పలిగిందో చూడండి. మీకు కొంచెం జూమ్ చేసి చూపించే ప్రయత్నం కూడా చేస్తా. ఇగో చూడండి ఎంత దారుణంగా పలిగిందో. ఇట్లా పలుగుతుందా రోడ్డు? చూడండి, ఇగో సైడ్కు ఎక్కడెక్కడైతే ప్యాచ్ వర్కులు చేశారు, రోడ్డు పగిలిపోతే ఇది రెండోసారి మళ్ళీ వచ్చి ఏదైతే మనం నిన్న వీడియో పెట్టినామో ఆ వీడియోకి మళ్ళీ చూసి నైట్కి నైటే మళ్ళీ రోడ్ వేసారు దాని మీదకి వెళ్ళి. ఇప్పుడు అది కూడా మళ్ళీ పగిలిపోతుంది. ఇగో చూడండి, అయ్యో ఇగో ఈ సైడ్కు ఉన్నదంతా వేస్తుంటే లేచిపోతుంది, పగిలిపోతుంది, వేస్తుంటే లే పగిలిపోతుంది. అంటే క్రమక్రమంగా ఇదే జరుగుతుంది. అంటే అందులో ఎంత క్వాంటిటీ లేకపోతే ఇలా రోడ్ అనేది ఆ ముక్కలు ముక్కలుగా పలిగిపోద్ది మధ్యలో. అక్కడ ఉన్న గ్రామస్తులు ఏమంటున్నారు అని అంటే ఫస్ట్ ప్యాచ్ వర్క్ చేసిరట, ఈ రోడ్ వేయలేదట. ఏదైతే ఉందో ఈ రోడ్డు ఈ రోడ్డు వేయలేదట. పాత రోడ్డును ఎక్కడెక్కడైతే గుంతలు ఉన్నాయో అక్కడక్కడ ప్యాచ్ వర్క్ చేసిరట. ప్యాచ్ వర్క్ చేసిన టెన్ డేస్కి మళ్ళీ దాని మీద రోడ్ వేసిరట. అంటే గ్రామస్తులు ఏం మాట్లాడతారు కదా అంటే అక్కడున్న వాళ్ళు ఫస్ట్ దీనికో ఇరవై లక్షల దాకా ఫండ్ వచ్చింది, దాన్ని ప్యాచ్ వర్కులు చేసి దాని తర్వాత మళ్ళీ పదహారు కో పదహారు కోట్లు పద్దెనిమిది కోట్లు వచ్చినాయన్న మళ్ళీ దీని మీదకి వెళ్ళి ఇది వేస్తున్నారు అని చెప్తున్నారు అక్కడ ఉన్న గ్రామస్తులు. అంటే ఇందులో ఎంత అవినీతి జరిగితే రోడ్డు అనేది ఇలా పలుగుద్ది. త్రీ టైమ్స్ రోడ్డు మీద రోడ్డు, రోడ్డు మీద ఎక్కడ వలుగుతే అక్కడ రోడ్డు మీద రోడ్డు వేయడం జరిగింది. ఎవరు? కాంట్రాక్టర్లు. అంటే ఈ కాంట్రాక్టర్లకు ఇది ఇక్కడని కాదు, తెలంగాణ రాష్ట్రంలోనే అసలు భయం లేకుండా అనేది పోతుంది. ఫస్ట్ వీళ్ళ లైసెన్స్ క్యాన్సిల్ చేయాలి. ఎందుకని అని అంటే రోడ్డు ఎక్కడన్నా డాంబర్ వేస్తే పగిలిపోద్దా? కాటారం సబ్ డివిజన్లో మొత్తం ఏ సీసీ రోడ్ల కాడ నుంచి డాంబర్ రోడ్స్ పగిలిపోవడం తప్ప ఒకటి కూడా కరెక్ట్గా ఆగింది అసలు లేనే లేదు. మరి అధికారులు ఎందుకు మొద్దు నిద్రపోతున్నారు? మీరు ఎందుకు మొద్దు నిద్రపోతున్నారు? జీతాలు తీసుకుంటున్నారు కదా, ప్రజాధనమే కదా ఇది. మేము ట్యాక్సులు పే చేస్తేనే కదా ఇవి వచ్చేటి. వేసేది ఏదో కరెక్ట్గా వేయండి కదా. మీ భయం ఉంటే కాంట్రాక్టర్లు ఎందుకు ఇంత దౌర్జన్యం చేస్తారు చెప్పండి? కాంట్రాక్టర్లు ఒక్కొక్కరు వైఫై వచ్చిపోతున్నారు. మళ్ళీ పెద్ద పెద్ద కార్లలో వచ్చి దగ్గరుండి ఎక్కడెక్కడైతే ఆ ప్యాచ్ వర్క్ ఎక్కడ మళ్ళీ డ్యామేజ్ అయిందో, ఎక్కడ మళ్ళీ పగిలిపోయిందో అక్కడ వచ్చి దగ్గరుండి వేయించిపోయినా మళ్ళీ టూ అవర్స్కే మళ్ళీ లేవడం మొదలుపెట్టింది. రోడ్లు పగలడం స్టార్ట్ అయినాయి. అంటే ఏమవుతుంది? ఈ అసలు ఈ కాంట్రాక్టర్లకు భయం ఉందా లేదా? అంటే కాంట్రాక్టర్లు ఇట్లా ఏమన్నా మీకు వాటాలు ఇస్తున్నారా? ఎవరు పొలిటీషియన్స్ కానిసి అధికారులకు మీకేమన్నా వాటాలు ఉన్నాయా అని ప్రజలు అంటారు. మేము కాదు అనట్లేదు, అక్కడ ఉన్న గ్రామ ప్రజలు అంటున్నారు. వాళ్ళు కళ్ళతో చూసిరట, అసలు ఘోరంగా షాక్ అయ్యారు. ఎందుకనంటే చేసిన పది రోజులకే మళ్ళీ దాని మీద రోడ్ వేసిరట. మరి ఎంత పెద్ద మహానుభావులు ఈ కాంట్రాక్టర్లు అంటే ప్రజాధనాన్ని దండు కొడుతున్నారు అందరూ మూకముడి అని చెప్పి అక్కడ ఉన్న ప్రజలు చెప్తున్నారు. మరి వాళ్ళకి ఏం సమాధానం చెప్పండి. మీకు కూడా ఈ వీడియో నచ్చినట్టయితే ఏదైనా కామెంట్ రూపంలో మీరు మెసేజ్ పెట్టండి. చూస్తూనే ఉండండి KATARAM TV.